ఏవీస్ వాస్కుల సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వెరికోస్ వెన్ హాస్పిటల్ ఈ నేరస్తుడిని కఠినంగా శిక్షించండి అని వాదించడానికి కూడా ఒక్క నిమిషం ఆగి అతని వయసును సమీక్షించుకోవాల్సినంత చిన్న వయసులో ఇతను రెండు హత్యలు చేశాడంటే మన న్యాయ వ్యవస్థ మొత్తం ఒక్కసారి మళ్లీ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇతనికి జరిగింది అన్యాయమే కానీ హత్యకు హత్య హింసకు ప్రతిహింస సమాధానం కాకూడదు ఇతను చేసిన తప్పుకు తప్పకుండా ఆ శిక్ష విధించాల్సిందే కానీ వేసి ఆ శిక్ష శిక్షలా మాత్రం కాకుండా మొత్తం బాలలోకానికి రేపటి తరానికి శిక్షణలా అనిపించాలి ఇట్స్ మై సిన్సియర్ రిక్వెస్ట్ దర్శాలు బాబు నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా ఆ హత్యకు సంబంధించిన అన్ని వివరాలు మాకు తెలిసిన ఎక్స్ మినిస్టర్ ఈ ఊళ్ళో పవర్ఫుల్ పర్సన్ అయిన చౌడపుకి గా సాక్ష్యం చెప్పడానికి ఎవరూ ముందుకు రాకపోయేసరికి కేసు క్లోజ్ చేయాల్సి వచ్చింది మీలాంటి ధైర్యవంతులు ఊరికి ఒక్కరుంటే చాలు మా డిపార్ట్మెంట్కి ఎంతో హెల్ప్ అవుతుంది దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ సైనికుండండి నేను మేము కాపాడుతున్న దేశంలో ఇలాంటి కిరాతులు ఉండడానికి వీల్లేదు ఇదిగోండి కంప్లైంట్ వెంటనే కేసు బుక్ చేయండి మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను కోర్టుకు రావడానికి సిద్ధం థ్యాంక్ యూ ఐ అప్రిషియేట్ యువర్ స్పిరిట్ థ్యాంక్ యూ అవసరమైనప్పుడు కబురు పెడతాను మీరు తప్పకుండా రావాలి షూర్ అవును సార్ రిపోర్ట్ ఇచ్చాడు అడ్రస్ తెలుసు సార్ మిలిటరీలో పనిచేస్తాడట లీవ్ మీద ఇంటికి వచ్చాడు వాడి సంగతి మేము చూసుకుంటాం సార్ మీరేం వరి అవ్వకండి అరే రేరే ఈ మాత్రం దానికి మీరెందుకు సార్ మేమెందుకున్నావు తెల్లారేసరికి వాడు ఎన్కౌంటర్ అయిపోతాడు సరేనా ఓకే సార్ ఉంటారు సార్ నమస్తే నాన్న మనం ఈ ఊరోజులు ఎందుకు వెళ్ళిపోతున్నాం ఈ ఊళ్ళో కొందరు చెడ్డోళ్ళు ఉన్నారు బాబు ఎవరు వాళ్ళు కోర్టుకొచ్చి సాక్ష్యం అన్న మిలిటరీ ఆయన చప్పా పెట్టకుండా ఊరెదిరి పారిపోతున్నారే రై నేను సైనికునిరా వెన్ను చూపించి పారిపోవడం నాకు అలవాటు కాకీ బట్టలు తొడుక్కొని అలాంటి లుచ్చాల దగ్గర పాకీ పని నీ ఇలాంటి వాళ్ళ పని పట్టడానికి మళ్ళీ తప్పకుండా తిరిగి వస్తాను రా అంత లేదమ్మా అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళితే కదా తిరిగి రావటానికి తమ్ము కాపండి రాక్ష ఆ రెండు శవాల్ని బస్సు వెనక టైర్ల కింద పడుకోబెట్టు తలబట్టేసిందావుల్సిన కోర్టు పరిశీలిపోయింది వచ్చి ఈ కేస్ హియరింగ్ స్టార్ట్ అయ్యేసరికి వచ్చామన్నయ్యా ఇంతకీ ఆ అబ్బాయికి ఏం శిక్ష పడొచ్చు ఏముందమ్మా మైనర్ కాబట్టి కొన్నాళ్ళ పాటు రీఫాన్స్ కూడా పంపించాల్సి ఉంటుంది ఆ శిక్ష వేసేసి చేతులు దులిపేసుకుంటారు అంతేగా నేరం చేసిన వాడికి శిక్ష వేయటం చేతులు అవుతుందిరా వాడు చేసింది తప్పు కాదని నీ అంతరాత్మకు తెలియదా మన దృష్టిలో తప్పు కాకపోయినా చట్టం దృష్టిలో శిక్ష వేయక తప్పదు అసలు శిక్ష అనేది ఎందుకురా మనిషిలో పరివర్తన తేవటానికి మీరు వేసే శిక్ష వాడిని తప్పు తెలుసుకొనివ్వదు తప్పుదారిలోకి మళ్ళిస్తుంది ఏంటో నోనేది ఆ పసి మనసులో ఎంత ఆవేదన ఆవేశం ఉన్నాయో చూశావు కదా శిక్షాకాలంలో అవి వాడితో పాటే పెరుగుతాయి తప్ప తరగ సమాజం మీద కక్షతో వ్యవస్థ మీద హేట్రెడ్తో ఓ రెబల్గా సొసైటీలోకి వస్తాడు దగ్గరకు తీసుకుని ఆదరించేవాళ్ళు లేక మరో క్రిమినల్గా తయారవుతాడు ఎంతకైనా అనేది ఏమిట్రా మా కన్న కొడుకు ఎలాగో పోయాడు వాడిని మేం పెంచుకుంటాం ఇంతీర్రాడి మీద మీకు ఎందుకంత ఇంట్రెస్ట్ అతను అంటే ఐ విల్ డూ వన్ థింగ్ ప్రస్తుతానికి ప్రొసీజర్ ప్రకారం అతన్ని రిఫార్మ్ స్కూల్ పంపిద్దాం ఈలోగా గవర్నమెంట్కి ప్లాన్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి స్పెషల్ పర్మిషన్ కోసం అప్లై చేసి వాళ్ళని ఒప్పిస్తారు ఆ తర్వాత అతను మీరు మంచి మేజర్ గారు ఆ కురాని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏ డిపార్ట్మెంట్ అయితే అధికార దుర్వినియోగం చేసి ఓ నేరస్తుని తయారు చేసిందో అదే డిపార్ట్మెంట్లో చేరుస్తాను ఐ విల్ మేక్ హిమ్ ఎన్ ఆన్స్ పోలీస్ ఆఫీసర్ ఏంటి అలా చూస్తున్నావు ఏంట్రా ఏంటి మీదకి వస్తున్నావు సిగ్నల్ పడకుండా ఎందుకెళ్ళావు వెళ్ళావు నన్ను నువ్వు బుద్ధి ఉందా లేదా అన్నాను ఓహో అతని హాస్పిటల్కి తీసుకెళ్ళండి డ్రాప్ దిన్నాయి కత్తి కింద పడై ముందుకు వస్తే దీన్ని చంపేస్తా చంపే చంపితే ఏమవుతుంది నిన్ను చంపడం నాకు ఇంకా తేలికోమోల్ sampai. Allah je tahu. Killer. Hmm. నేనెవరిని మీరు అదే నేనెవరిని మినిస్టర్ అప్పలాడు గారు సార్ మరి వాడేవాడు మీ అబ్బాయి గారు సార్ అంటే అది తెలిసేవాడిని లోపలేసేవా ఎఫ్ఐఆర్ ఎక్కడా నువ్వే నా రైటర్ విండెలుంటే మా వాడి మీద ఎఫ్ఐఆర్ రాస్తారా సెల్ సార్ నీ ఇస్తారా ఇల్లు తెలియ అసలు ఎవడరా నా కొడుకుని అరెస్ట్ చేసింది ఏసీపీ సూర్యగడ్ అంటూ నీ అబ్బా సిగ్గు లేద్రా ఆడంగిన తన్నులు తినొస్తారా నా కడుపున చెడు పుట్టవు కదరా వెళ్ళో కళ్ళ రే అసలు అడ్డదారులు అసెంబ్లీకి వెళ్ళినోండి నాకు సంబంధించిన విషయంలో ఎవడన్నా అడ్డొచ్చాడో అడ్డంగా నరికేస్తాం ఆ విషయం ఏసీపీ గడికి చెప్పు కమిషనర్ గియా ఏంటి ఏ పోలీస్ స్టేషన్లోనూ ఫోన్లు ఎత్తడం లేదా ఏమయ్యారు వీళ్ళంతా నాన్సెన్స్ యూనిఫామ్ తీసేసి పోలీస్ స్టేషన్ మూసేసి బజార్ పడతారా మీరు పోలీసులు అనుకుంటున్నారా కొండాలు అనుకుంటున్నారా విలువ లేని యూనిఫామ్స్ ఒంటి మీద ఉంటే ఊపిరాడడం లేదని తీసేసాం సార్ పందులు పంది కుక్కులు స్టేషన్ లోకి వచ్చేస్తుంటే వాటిని ఆపే శక్తి లేక తాళాలు వేసేసాం సార్ మిస్టర్ సూర్య పోలీస్ వ్యవస్థ లాంటి ఎమర్జెన్సీ సర్వీసుల్లో ఇలా సమ్మె చేయడం నిషేధం అదే ఎందుకని సార్ గవర్నమెంట్ డాక్టర్స్ నర్సెస్ పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా ఎమర్జెన్సీ సర్వీసులే బాల్ హక్కుల కోసం స్ట్రైక్ చేయడం లేదా ఆఖరికి మాకు ఓ గుర్తింపు రిజర్వేషన్లు కావాలని కొజ్జాలు కూడా స్ట్రైక్ చేస్తున్నారు వాళ్ళకున్నపాటి విలువ గౌరవం కూడా మాకు లేవా సార్ మిస్టర్ సూర్య యు ఆర్ క్రాసింగ్ యువర్ లిమిట్స్ మీరు ఇలా చేయటం వల్ల కామన్ పీపుల్ ఎంత సఫర్ అవుతారో ఆలోచించారా పోలీస్ అనేవాడు కూడా ఓ కామన్ మ్యాన్ అనేది మర్చిపోకండి సార్ ఇంతకీ మీకు ఏం అన్యాయం జరిగిందయ్యా సార్ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ తన డ్యూటీని సక్రమంగా చేసినందుకు ఒక లుచ్చా పెదవ కత్తితో పొడిచి చంపబోయాడు వాడిని అరెస్ట్ చేస్తే వాడి బాబెవడో మినిస్టర్ అప్పల్ నాయుడు అంట వాడొచ్చి మన ఊపిరితో సమానమైన ఎఫ్ఐఆర్ ని వాడు మందు కొట్టి మూతి తుడుచుకునే ముండ కొంగును నలిపినట్టు నలిపి పారేసి అది రాసిన రైటర్ ని డ్యూటీలో ఉన్న ఎస్ఐని సెంట్రీని కొట్టి దమ్ముంటే నా కొడుకు మీరు చెయ్యి చూడంరా అడ్డొచ్చిన వాడిని అడ్డంగా నరుకుతానని ఛాలెంజెస్ మరి వాడు కొడుకుని తీసుకెళ్లిపోయాచ్చు సార్ ఇలా ప్రతి అడ్డమైన వాడు వచ్చి దౌర్జన్యంగా ఖైదీల్ని తీసుకుపోతుంటే ఇంకెందుకు సార్ మాకి వాచ్మెన్ ఉద్యోగాలు బ్లాక్ లో టికెట్ అమ్ముకునే వాడిని లాకప్ లో పెడితే మున్సిపల్ చైర్మన్ ఫోన్ ఓ రౌడీ విధమని అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే ఫోన్ ఓ రేపిస్ అరెస్ట్ చేస్తే మినిస్టర్ ఫోన్ అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కానీ మా పోలీస్ వాళ్ళకి మాత్రం రూలింగ్ లో ఉన్నవాడి మాట వినడం ఒక్కటే రూలు కాదని ఎదురు తిరిగితే సస్పెన్షన్లు లేదా ట్రాన్స్ఫర్లు కాకి బట్టలు వాళ్ళ ఇంటి అనుకునే ఇలాంటి మినిస్టర్స్ గుడ్డలో తీసి రోడ్డు మీద నడిపించాలి ఆవేశం కాదు సార్ ఆవేదరా ఒక పొలిటీషియన్ కారిడోర్ తీయడానికి పోలీస్ కావాలి వాడు చేసిన తప్పుడు పని వల్ల కడుపు మండిన అన్నల బుల్లెట్ల గడ్డుగా పోలీస్ కావాలి ఆఖరికి వాళ్ళ పెళ్లాల బ్యూటీ పార్లర్కి వెళుతుంటే తోడుగా పోలీస్ కావాలి ఇలాగే కంటిన్యూ అయితే పోలీస్ అనేవాడు పొలిటీషియన్స్ పెంచుకునే వింత జంతువు అనుకుంటారు సార్ ప్రజలు సార్ ఈ దేశంలో హిందువులకు న్యాయం ముస్లింలకు న్యాయం సిక్కులకు న్యాయం ఉన్నట్టే పొలిటీషియన్స్ కో న్యాయం రౌడీలకు న్యాయం పబ్లిక్ కో న్యాయం ఉండేలా రూల్ ఒకటి తీసుకురండి సార్ లేకపోతే మా డ్యూటీ ఏంటో మేమేం చేయాలో మాకే అర్థం కావడం లేదు రాజకీయం రౌడీజం సేకరించుకుని మమ్మల్ని దత్తమని చేస్తున్నాయి మీరేమో రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ మా నోళ్లు చేతులు కట్టేస్తున్నారు అందుకే ఏ రాజకీయ నాయకుడు లాండ్ ఆర్డర్ లో జోక్యం చేసుకోకూడదనే ఈ నిరసన అంతేకాదు చట్టాన్ని అవమానించి పోలీసుల్ని కొట్టి వెళ్లిన మినిస్టర్ తన కొడుకుని తనే స్వయంగా తీసుకొచ్చి మాకు అప్పగించాలి మా వాళ్ళని కొట్టినందుకు అతను మా అందరికి క్షమాపణ చెప్పాలి అతను మంత్రియ్యా తప్పు చేసింది మంత్రైనా మంత్రసానైనా ఒక్కటే సార్ అయితే మీ నిర్ణయంలో మార్పు లేదా సారీ సార్